అందరికీ నమస్కారం. కస్టమర్ మహాశయులందరికీ కూడా ఈరోజు ఒక కొత్త ఐటెంతో మీ ముందుకు వస్తున్నాం. KHADI BHAVAN opposite police station, Ponduru. ఈరోజు ప్రతి వీడియోలో కూడా అప్డేట్ వీడియోస్ అన్నీ కూడా ఖాదీ భవన్ మీకు ఎప్పటికప్పుడు నూతన వెరైటీని మీ అందరికీ అందిస్తుంది. మరి అలానే చాలామంది వీడియోలో కోరుతున్నారు, వీడియో చూశాక కామెంట్స్ పెడుతున్నారు, చాలా సంతోషం. కొద్దిగా బాగా సన్న ఖాదీ, పొందూరు అంటేనే ఫైన్ ఖాదీ అంటే సన్న ఖాదీ, సన్న ఖాదీతో వస్తుంది సార్, కొద్ది కలర్స్లో కొద్ది తిక్కు కావాలి అంటున్నారు. అట్లాగే మరొక విషయాన్ని చెప్తున్నాము, మిక్సింగ్ అయినటువంటి ఖాదీ ఏవైనా మిల్మేడ్ ప్రాసెస్లో అయినటువంటివి అయితే అట్లాగా గెంజి పెడితే అట్లా నించుంటాయేమో కానీ పొందూరు ఖాదీ సాఫ్ట్లో చాలా చక్కగానే నించుంటుంది. మాకు 2 రోజులు 3 రోజులు వేసుకోవాలంటే అవ్వట్లేదండి చాలామంది చెప్తున్నారు. 2 రోజులు 3 రోజులకి పొందూరు ఖాదీ వేయలేరు. మనం గెంజి పెట్టుకొని స్టార్ట్ పెట్టుకొని ఒకవేళ డ్రై వాష్ చేసుకున్నా ఒక రోజు కన్నా ఎక్కువగా వాడలేరు, గమనించగలరు. అలాగే దీంట్లో కలర్స్ అండి, 4x4 play అండి, చిన్న ప్లస్ నప్స్ వస్తుంది. చూసారు కదా, చాలా చక్కనైనటువంటి ప్లస్ నప్స్ వస్తుంది. చూడండి ఒకసారి, ఈ రకంగా ప్లస్ నప్స్ ఉంటుంది. దీనికి షైనర్ వాడుతున్నాము, చిన్న షైనింగ్ ఏమి రాదు. ఇగోండి బ్యాక్ సైడ్ ఇట్లా మనకి సుమారుగా కలర్స్ అండి. చూసారు కదా కలర్స్. ఎల్లో అండి, ఇప్పుడు విపరీతంగా సేల్ అవుతుంది ఎల్లో. ఎల్లో కాంబినేషన్లో చాలామంది అడుగుతున్నారు ఎల్లో కలర్ కావాలని. లైట్ ఎల్లో అందరికీ ఇష్టపడేటువంటి కలరు లైట్ ఎల్లో. అలాగే క్రీమ్, ప్యూర్ క్రీమ్ కలర్ అండి, ప్యూర్ క్రీమ్ కలర్ కూడా అందుబాటులో ఉంది. లైట్ పిస్తా కలర్లో పిస్తా బిస్కెట్ కలర్, అలా ఒక్కొక్క కాంబినేషను. డార్క్ ఎల్లో కాంబినేషన్ అంటే మరీ డార్క్ కాదు మరీ లైట్ కాదు. అలాగే ఆనంద కలర్, ఆనంద కలర్ ఇదిగోండి కాంబినేషన్ చూసుకోండి, ఆనంద కలర్ కాంబినేషన్ మంచి బ్లూ అండి. ఇది కూడా బిస్కెట్లో వేరే shade, light orange mix, orange colour కాంబినేషన్లో అండి ఆరెంజ్. ఇది 44 ఇంచ్ పన్నా, ఆరెంజ్ కలర్.
మీకు 2.25 metre full hands, half hands 2 మీటర్లు, కొద్ది సింక్ అవుతుంది. చూశారు కదా, చాలా మరీ తిక్కు కాదు, స్మూత్నెస్ ఉంటుంది. మీకు ఎలాంటి ప్యాంట్ల మీదకైనా చాలా చక్కగా ఉంటుంది. కలర్స్ అన్నీ కూడా ఇబ్బంది లేని కలర్స్ అండి, అన్ని అఫీషియల్ కలర్స్. పిస్తా గ్రీన్ అండి, ఇప్పుడు విపరీతంగా అడుగుతున్నారు పిస్తా గ్రీన్ని. అలాగే యాష్ మిక్స్ బ్లూ అండి, ఇది కూడా చాలా వరకు కూడా కలర్స్ చాలా చాలా స్క్రూటినీ చేసి ఏ కలర్ చార్ట్ అయితే మాకు కూడా ఇబ్బంది లేకుండా కస్టమర్స్ ఇది ఉంది ఇది ఉంది అనకుండా ప్రతి ఒక్క కస్టమర్ ఇష్టపడే విధంగా కలర్స్ చేశాను. ఇప్పుడు విపరీతంగా సేల్ అండి. పింక్లో బేబీ పింక్, మధ్యస్థ పింక్, మంచి పింక్ కలర్ అండి, చూసారు కదా. అలాగే గ్రే కలర్లో తడి సిమెంట్ కలర్ అండి, లైట్ సిమెంట్ కన్నా కొద్ది డార్క్ వస్తుంది, తడి సిమెంట్ కలరు, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. అలాగే ఇది వచ్చేసి ఎల్లో మిక్స్ ఆరెంజ్లో మిక్సింగ్ కలరు, చాలా మంచి ఎల్లో దుంప పసుపు కొమ్మ కలర్ ఇంచుమించుగా ఉంటుంది. కాంబినేషన్స్ అన్నీ కూడా చూసారు కదండి. ఇవన్నీ కాంబినేషన్స్ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 కాంబినేషన్స్ అండి. 13 కూడా అత్యద్భుతమైన కలర్స్ అండి. ఒక్కసారి మీరు యూజ్ చేయండి. రేటు నాకు ఫోన్లో మీరు వాట్సాప్లో నాకు హాయ్ అని పెడితే, ఈ స్క్రీన్ షాట్ పెడితే ఏ కలర్ కావాలో రేట్ చెప్తాను. కంపల్సరీగా పోస్టల్లో మీకు పంపించడం జరుగుతుంది. ఇండియన్ పోస్టల్ చాలా తక్కువ రేటుకే ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ కూడా పొందూరు ఖాదీలో ఇప్పుడు వస్తున్నటువంటి ఈ వర్షాకాలం సీజన్లో ఈ యొక్క క్లాత్ అనేది చాలా చక్కగా ఒంటికి అమురుతుంది, సుఖాన్ని ఇస్తుంది, చక్కగా ఉంటుంది. 4 ప్లే నేత, డిటీలో 4 ప్లే అంటే 2x2 play నేత వస్తుంది, 4 ప్లే అంటాం దీన్ని. మీరు ఒక్కసారి యూస్ చేయండి. కలర్స్ అన్నీ కూడా అటు కుర్రవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ యూస్ఫుల్ అయిన కలర్స్. ఓకే, thank you అండి. Thank you one and all. Khadi Bhavan, opposite police station, Ponduru, Srikakulam జిల్లా. చాలామంది అడుగుతున్నారు ఏ జిల్లా తెలియట్లేదండి అని. ఇది పొందూరేనండి. మా బ్రాంచ్లు గొల్లప్రోల్లో ఒక బ్రాంచ్ ఉందండి. మీరు అక్కడి నుంచి కూడా కావాలంటే అక్కడి నుంచి కూడా షిప్మెంట్ చేస్తాము. మా నెంబరు స్క్రోల్ అవుతుంది, 9182637530, 9494507125. ఈ రెండు నెంబర్లు మీరు ఎప్పుడు కాంట్రాక్ట్ చేసినా స్క్రీన్ షాట్ పెట్టండి. చాలామంది కాల్ చేస్తారు కాబట్టి ఒకవేళ రెస్పాండ్ అవ్వకపోతే వాట్సాప్లో రెస్పాండ్ అవుతాం. కంపల్సరీగా కొనాలనే ఆలోచన ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీరు స్క్రీన్ షాట్ పెట్టి కలర్ కావాలని సెలెక్ట్ చేస్తే ఆ కలర్ ప్రైస్ ఎంత, మీకు అదనంగా పోస్టల్ ఛార్జెస్ చేయడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా ఎవరైనా యూట్యూబ్లో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియపరచండి. మీరు కొనుగోలు చేయండి, మీరు వాడిన తర్వాత 10 మందికి తెలియపరిచి ఖాదీ భవన్లో దొరికే వస్తువు ఖచ్చితమైన రంగు, ఖచ్చితమైనటువంటి కలరు ఉంటుంది, రంగు పోకుండా ఖచ్చితమైనటువంటి రంగు దారాలు వాడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా రంగు అనేది పోదు. ఖచ్చితమైన నమ్మకమైన వస్త్రం మా దగ్గర దొరుకుతుందని కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. Thank you, thank you, thank you.